కరీంనగర్లోని చందా న్యూరో ట్రామా కేర్ సెంటర్ ఆధ్వర్యంలో వరల్డ్ హెడ్ ఇంజురీ డే సెలబ్రేషన్స్ ఎవరి తల వారి బాధ్యత అనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించారు. చందా శ్రీనివాసరావు మాట్లాడుతూ డ్రైవింగ్ చేసేటప్పుడు ఆల్కహాల్ తీసుకుని నడవద్దని, బైక్ పై వెళ్లేటప్పుడు హెల్మెట్ ధరించాలని అన్నారు.
చేశాము. ఇది ఎందుకంటే ప్రజలకు అవగాహన కలిగించడం కొరకే దీనిని ముఖ్య ఉద్దేశము. దానికి గాను ఒక 50 హెల్మెట్లను కూడా తీసుకొని వారికి ఇచ్చుకుంటూ వాళ్ళకు దాని గురించి విపులీకరించడం జరిగినది. ప్రజలు ఎవరి జీవితాన్ని వారు కాపాడుకోవాలి. ఎందుకనంటే ఈ రోజు లోపల ఎక్కడికి పోయినా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ యాక్సిడెంట్ వలన వారి లైఫ్ అంతా లైఫ్ ఉన్నది. కావున దయచేసి ప్రజలకు మేము చెప్పేది ఏంది, చాలా అవేర్నెస్గా ఉండండి. హెల్త్ అనేది ఇంపార్టెంట్. హెల్త్ లేకపోతే ఏం లేదు. చిన్న చిన్న కర్ర, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టు చిన్న రోగం వచ్చినప్పుడు వచ్చేసి చూసుకుంటే పెద్ద రోగం దాకా మనం పోలేము. ఈరోజు చాలా మనీ ఎక్స్పెన్స్. ఒక హాస్పిటల్కి పోవాలంటే చాలా కష్టమైన పని మేము చూస్తున్నాం యాక్టివ్గా. అందుకోసం ప్రజలు అవేర్నెస్, ఎవరి తలని వాళ్ళు కాపాడుకోండి, వాళ్ళ ఫ్యామిలీని బతికించండి అనే నినాదంతో మేము ఊకున్నాం.
ఓకే, ఈరోజు మనం world head injury awareness day కింద సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికైనా సరే తలనొప్పి, తల దెబ్బ తగిలితే దానివల్ల జరిగే పరిణామాలు, అవి జరగకుండా తీసుకునే జాగ్రత్తలు తెలియజేయడానికి మా హాస్పిటల్ తరఫు నుంచి ఈరోజు ఈ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం తల అందరూ ఎవరి తల వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. సార్ గారు చెప్పినట్టు ఎవరి తల వారి బాధ్యత అనే ఉద్దేశంతో అందరికీ తల దెబ్బ తగిలితే ఎలా ఉంటుంది, ఏ టైంలో రావాలి, ఎలా ఎలా సిమ్టమ్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. సో తల దెబ్బ అనేది ఓన్లీ యాక్సిడెంట్ వల్లనే కాదు, డ్రగ్స్ సరిగ్గా తీసుకోవడం వల్ల, బీపీ కంట్రోల్ లేకపోతే ఇంట్లో జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి ట్యాబ్లెట్స్ అన్ని టైంకి వేసుకొని చెప్పడం జరిగింది. అండ్ ఇలా మనకు ఒక హెడ్ ఇంజరీ అవేర్నెస్ డే కింద జరుగుతుంది. దీన్ని మనం బేస్గా తీసుకొని మేము కూడా ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఎవ్రీ మంత్ ఒక రోజు హెడ్ ఇంజరీ అవేర్నెస్ డే కింద మేము అందరికీ ఎన్లైట్మెంట్ చేస్తామని, మా చందా హాస్పిటల్ తరఫు నుంచి ప్రజలందరికీ అవగాహన కల్పిస్తామని నిర్ణయించడం కూడా జరిగింది. సో నా పేరు doctor Chanda Srinivasarao, neuro surgeon, Chanda neuro and trauma care centre, Karimnagar.
చందా శంకర్రావు సార్కి, చందా శ్రీనివాసరావు గారికి అండ్ చందా లీలా శర్వాణి మ్యామ్ గారికి కృతజ్ఞతలు. ఇలాంటి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించినందుకు, పేషెంట్స్కి, ప్రజలకి, అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం ఒక ముందడుగు వేసి చేసినందుకు కంగ్రాచులేషన్స్. అండ్ ఈరోజు ప్రతి ఒక్కరూ రోడ్ ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించాల్సిందే. ఎందుకంటే చిన్న నుంచి ఇంకా మెయిన్గా టీనేజర్స్ అప్పుడప్పుడే బైక్ నేర్చుకొని అండర్ ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ, స్పీడ్ డ్రైవింగ్స్ కానీ అలాంటివి, అంటే హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్స్ అనేటివి ఎక్కువ అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరు కానీ రోడ్ మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా హెడ్ని కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనకి హెడ్ ఇంజురీస్, లైఫ్ అంటే death, life and death issues suffer అవ్వడం లాంటివి కూడా ఉంటాయి. అదే కాకుండా కొంచెం మన బాడీలో ఉన్న బీపీ, షుగర్ అలాంటివి రీజన్స్ వల్ల కూడా కళ్ళు తిరిగి డ్రైవింగ్ చేసే టైంలో కింద పడడం లాంటివి కూడా జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ మన హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోగలగాలి. ఎండలో ఎక్కువ ట్రావెల్ చేసే టైంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఎండ దెబ్బ కానీ, బీపీ, షుగర్ ఇట్లా ప్రతి చిన్న ఆరోగ్య సమస్యను నెగ్లెక్ట్ చేయడం వల్ల మీరు ఏదైనా ప్రమాదం అంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో హెడ్ ఇంజురీస్ అవ్వడం, ప్రాణం మీదకి తెచ్చుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అందరికీ ఇదే ఏంటంటే జనరల్ హెల్త్ చెకప్స్ అనేటివి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అంటే ఇయర్లీ వన్స్ కొంచెం ఎల్డర్లీ ఏజ్ మీ ఇంట్లో మీ పేరెంట్స్కి, చదువుకున్న పిల్లలే 1 ఇయర్కి ఒకసారి పేరెంట్స్కి ప్రొఫైల్స్ చేయించడం, జనరల్గా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి హెల్త్ చెకప్స్ చేయడం, హెడేక్ ఇట్లా న్యూరలాజికల్ సైన్స్ ఏమైనా వస్తుంటే దగ్గరలో ఉన్న న్యూరో సర్జన్, న్యూరాలజీ డాక్టర్కి వెళ్ళడం, ప్రతి కామన్గా ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించడం లాంటివి చదువుకున్న వాళ్ళే మన అందరికీ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి.